హలో, రాగి దోశలు వేసుకుందాం. ఇలా ఒక గ్లాసుడు మినప్పప్పు, ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు బియ్యం, కొంచెం మెంతులు, కొద్దిగా శనగపప్పు. 2-3 సార్లు కడిగి, బాగా కడిగి ఓ 3 సార్లు కడిగాను. నైట్ నానబెట్టేస్తాను. అంటే రాత్రంతా నానితే చిరుధాన్యాలు ఉండే పోషకాలు మనకు అందుతాయి. ఇలా నానబెట్టేసి ప్రొద్దుట ఇలా రుబ్బేసుకుంటాం. ప్రొద్దుట నానబెట్టుకొని సాయంత్రం రుబ్బుకోవచ్చు, లేకపోతే రాత్రి నానబెట్టుకొని ప్రొద్దున్న గ్రైండర్లో వేసుకోవచ్చు. రాత్రి నానబెట్టుకున్న పప్పుని ఇలా గ్రైండర్లో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి దోశల పిండి. చూసారా, ఇలా నలిగింది. ఇలా పొట్టుతో ఉంటుంది అన్నమాట. మనం చిరుధాన్యాలు వేసుకున్నప్పుడు మనకి పాలిష్డ్ కాకుండా ఇలా పొట్టుతో ఉంటుంది. ఈ పొట్టుతో తినటం వలన ఆరోగ్యం. ఈ మధ్య ఇడ్లీ దోశలు తినకండి అని మొదలుపెట్టారు. పాలిష్డ్ చేసిన ఏ అయినా తినకూడదు, ఇడ్లీ అయినా తినకూడదు, దోశ అయినా తినకూడదు. ఇలా చిరుధాన్యాలు ఒక గ్లాస్ కలుపుకోవాలి. ఇడ్లీకి అయితే నల్ల మినపప్పు పొట్టుతో సహా రుబ్బుకోవాలి. పిండి అంతా ఇలాగ తీసేసి ఇలా మూత పెట్టి దీన్ని ఫర్మనెంట్ చేద్దాం. ఇలా ఒక క్లాత్ మూసేస్తే చక్కగా పొంగుతుంది.
కూడా దాన్ని కూడా ఎక్సైజ్ శాఖలో మొత్తం కలిపేయడం జరిగింది. ఇలా నేపథ్యంలో అంటే ఎలా గత ప్రభుత్వం కూడా గత 5 ఇయర్స్లో గవర్నమెంట్ రేట్లకు సంబంధించి చేయడం జరిగింది.
పిండి ఇదిగో పిండి పులిసింది. ఇప్పుడు దోశలు వేసుకోవడమే.
కానీ ఇప్పుడు మాత్రం
ఉప్పు వేసుకొని ఇలా కలుపుకొని పిండిని ప్యాన్ వేడెక్కాక మామూలుగా దోశలు వేసుకోవడమే. దోశ తిరగేసుకోవాలి.
కాలింది, తీసేయచ్చు. పొట్టు మినప్పప్పు పొట్టుతోనే రుబ్బాను కాబట్టి తొందరగా గ్లూకోజ్గా మారదు. డయాబెటిక్ ఫ్రెండ్లీ దోశలు ఇవి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, comment చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే. ఇప్పుడు పల్లీల చట్నీ ఎలా చేసుకుందాం. గుళ్ళు, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, చిన్న అల్లం ముక్క, కొద్దిగా ఉప్పు, కొద్దిగా చింతపండు మెత్తగా మిక్సీ పెట్టాలి. రాగి dosa పల్లీల చట్నీ రెడీ.